Janaki Kalaganaledu serial full stop పెట్టి మరీ బిగ్ బాస్ సీజన్ మైనస్ ఏడుకి వెళ్ళింది priyanka jain. నిజానికి అమర్దీప్, ప్రియాంక ఇద్దరినీ బిగ్ బాస్లోకి తీసుకెళ్లడానికి సీరియల్కి మంగళం పాడేశారు. అయితే హౌస్ నుంచి బయటికొచ్చిన తర్వాత ప్రియాంక ఒక్క ప్రాజెక్టు కూడా సైన్ చేయలేదు. ఏదో అప్పుడప్పుడు స్టార్ మా షోలలో సందడి చేస్తుంది అంతే. మరోవైపు లవర్ sivakumar తో కలిసి యూట్యూబ్ వీడియోలు చేస్తుంది. అయితే తాజాగా ప్రియాంక ఓ ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టింది. బిగ్ బాస్ సీజన్ మైనస్ ఎనిమిది విన్నర్ నిఖిల్ మలియక్కల్తో కలిసి priyanka jain ఫోటోలకి పోజులిచ్చింది. ఇందులో ఒక్క ఫోటోలో ప్రియాంక లవర్ sivakumar కూడా ఉన్నాడు. ఇక ఈ పోస్ట్కి ఎప్పటికీ కలిసుండే స్నేహితులు, దిష్టి పెట్టకండి ప్లీజ్ అంటూ క్యాప్షన్ ఇచ్చింది ప్రియాంక. ఇక ఈ పోస్ట్కి ప్రియాంక లవర్ శివ ఓ కామెంట్ పెట్టాడు. మీతో సర్ప్రైజ్ షేర్ చేయకుండా ఉండలేకపోతున్నా అంటూ శివ కామెంట్ చేశాడు. ఇక దీని కింద వీళ్ల ఫ్యాన్స్ అందరూ అసలు ఆ సర్ప్రైజ్ ఏంటి అంటూ కామెంట్లు పెడుతున్నారు. ముగ్గురూ కలిసి ఏమైనా కొత్త ప్రాజెక్ట్ చేస్తున్నారా లేక శివ, ప్రియాంక మొత్తానికి పెళ్లి చేసుకోబోతున్నారా అంటూ నెటిజన్లు అడుగుతున్నారు. మరి ఆ సర్ప్రైజ్ ఏంటో శివ తొందరగా చెబితే బావుండు. ఇక రెండు రోజుల కిందట కూడా నిఖిల్తో కలిసి ఓ డ్యాన్స్ వీడియో పోస్ట్ చేసింది ప్రియాంక. మరి నిఖిల్తో కలిసి ఏమైనా కొత్త సీరియల్ చేస్తుందేమో చూడాలి. మరోవైపు నిఖిల్ బిగ్ బాస్ విన్నర్ అయి బయటికొచ్చిన తర్వాత ఇంటర్వ్యూలు అంటూ మొన్నటి వరకు బిజీగానే ఉన్నాడు. ఇక ఇప్పుడే కాస్త ఖాళీ దొరికింది. మధ్యలో అప్పుడప్పుడు స్టార్ మా షోలలో కూడా సందడి చేస్తున్నాడు. అయితే నిఖిల్ మాజీ లవర్ కావ్య మాత్రం అటు స్టార్ మా షోలతో పాటు ఇటు ఈటీవీ షోలలో కూడా కనిపిస్తుంది. తాజాగా మరోసారి నిఖిల్తో తన బ్రేకప్ గురించి కావ్య కామెంట్ చేసింది. నా జీవితంలో అతడ్ని నమ్మడమే నేను చేసిన పెద్ద తప్పు అంటూ కావ్య చేసిన కామెంట్లు వైరల్ అవుతున్నాయి. మరోవైపు ఈ విషయంలో కావ్యదే తప్పు అంటూ నిఖిల్ ఫ్యాన్స్ ట్రోల్ చేస్తున్నారు. ప్రస్తుతానికి అయితే కావ్య చాప్టర్ క్లోజ్ అయిపోయిందని, తను ఆ ఇష్యూ నుంచి మూవ్ అవుతున్నట్లు నిఖిల్ చెబుతున్నాడు. మరి ఇది ఎక్కడ వరకు వెళ్తుందో చూడాలి.